హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. చల్ల మిరపకాయలు లేదంటే మజ్జిగలో మిరపకాయలు అంటారు కదండి,
వీటిని ఈరోజు చేస్తున్నాను. సన్నగా పొడవుగా కారంగా ఉండే మిరపకాయను తీసుకుని వీటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఈ మిరపకాయల మధ్యలో చీలిక పెట్టుకోవాలి. గింజల్ని తీయకూడదండి, తీస్తే కారంగా ఉండవు.
చీలిక పెట్టిన మిరపకాయల్లో సరిపడినంత ఉప్పుని వేసి కలుపుకొని మిరపకాయలకు ఉప్పు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ ఉప్పు కలిపిన మిరపకాయలలో పెరుగును వేసి కలుపుకోవాలి. ఇక్కడ నేను ప్యాకెట్ పెరుగును వేస్తున్నాను, మీకు ఇంట్లో పెరుగు ఉంటే వేసుకోవచ్చు.
ఉప్పు వేసుకున్న మిరపకాయలలో పెరుగు వేసి కలుపుకుని పెరుగు మిరపకాయలు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత కొంచెం పసుపును వేసుకుని వీటిని కలుపుకోవాలి.
కొంచెం వాటర్ను కూడా వేసుకోవాలి. పెరుగు సరిపోదు అనుకుంటే మరొక ప్యాకెట్ పెరుగును వేసుకుని వీటిని మరొకసారి మిక్స్ చేసి
కలుపుకున్న మిరపకాయను ఒక కంటైనర్లో వేసుకుని నైట్ అంతా అలా ఉంచేయాలి. మరుసటి రోజు ఉదయం మజ్జిగలోంచి మిరపకాయను తీసి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఈ మిరపకాయను ఎండబెట్టుకున్న తర్వాత మజ్జిగ అయితే మిగులుతుందండి. ఆ మజ్జిగలో మరలా మిరపకాయను ఇలా 2 రోజులు మజ్జిగలో వేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. 3 రోజుల్లో ఈ మిరపకాయలు ఎండిపోతాయి. ఎండిపోయిన మజ్జిగలో మిరపకాయలను ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఒకవేళ గాలి తగిలి మెత్తపడిపోయి అనుకుంటే మరలా ఎండలో పెట్టుకుని వేయించుకుంటే కరకరలాడతాయి. అంతేనండి, మజ్జిగలో మిరపకాయని అయితే సింపుల్గా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకోవచ్చు. ఈ మిరపకాయలను వేయించుకుని సాంబార్, కర్డ్ రైస్, పులిహోర ఇలా వీటిలో తిన్న టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.